5 బైక్లు, 3 ఫోన్లు ఇంకా.
అది వేరే వేరే ఘటన. 5 బైక్స్ వేరే డిటెక్షన్, ఇది వేరే డిటెక్షన్. ఇది
सामान वगैरह रिकवर हुआ है।
మొబైల్ రికవరీ हो गया
Three mobiles.
और जो 5 బైక్స్ సో ఇది
Thank you sir.
సాయంత్రం 4:35 వరకు ఒక చైన్ స్నాచింగ్ అటెంప్ట్ జరిగింది. దానప్పుడు రాత్రి అరౌండ్ 8-9 ఒక టాడీ షాప్ ముందు ఒక వ్యక్తితోని మొబైల్ స్నాచింగ్ ఘటన జరిగింది. సో ఇది ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినప్పుడు 24 అవర్స్ లోపల మన వాళ్ళు డిటెక్షన్ చేశారు. దీంట్లో ముగ్గురు అక్యూజ్ ఉన్నారు, తదుల్కర్ లక్ష్మణ్, ఇంగోలే ఆకేష్, పవర్ ఓం. వాళ్ళు ముగ్గురు బోకర్ నాందేడ్ రెసిడెంట్ ఉన్నారు. దీంట్లో తదుల్కర్ లక్ష్మణ్ అండ్ ఇంగోలే ఆకాష్ మన కస్టడీలో ఉన్నారు. Third person still is absconding. So వాళ్ళు ఏం చేశారు, ఆ రోజు ఫస్ట్ అక్కడ మన నేటివ్ ప్లేస్లో ఒక బైక్ స్టోల్ చేసి దొంగ చేసి ఇక్కడ వచ్చారు. ఇక్కడ వచ్చినప్పుడు they try to do chain snatching, కానీ that miss అయింది. మిస్ అయినప్పుడు వాళ్ళు మళ్ళీ కొంచెం సమ్ టైం తర్వాత మొబైల్ స్నాచింగ్ చేశారు. సో ఇది credit goes to CI Bhainsa rural and SHO Kubeer. So they detected it within 24 hours. So ఇప్పుడు మన ఆల్రెడీ మొత్తం రిమాండ్ ప్రొసీజర్ అయింది, రిమాండ్ కోసం పంపిస్తున్నాం. అదేవిధంగా almost 3 to 4 days, 3 days back SHO Kubeer did a very good operation and almost 5 bikes, అది దొంగ బైక్స్ 5 బైక్స్ రికవర్ చేశారు. దీంట్లో 3 Pulsar, 1 Honda Shine and 1 Passion Pro, 5 bikes recovery జరిగింది. 5 బైక్స్లో 3 బైక్స్కి వాళ్ళు చేసిస్ నంబర్ ఇరేజ్ చేశారు. So we are trying to detect the original owners of the bike. And మన ఏరియాలో కూడా చాలా బైక్ దొంగతనం జరిగింది. So we would try to settle whose bike it was, వాళ్ళకి బైక్ ఇవ్వడం ప్లస్ ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం. అదేవిధంగా ఒక ఇంకా జస్ట్ దసరా తర్వాత ఒక బైక్ దొంగతనం ఇక్కడ జరిగింది
భైంసా కోర్టు ముందు.
భైంసా కోర్టు ముందు. దీంట్లో కూడా మన ఇచ్చోడా నుండి బైక్ రికవరీ జరిగింది ఆర్ వాళ్ళ అక్యూజ్ కూడా ట్రేస్ అయ్యింది. సో ఇప్పుడు we are taking a strong action against property offences, bike కానీ చైన్ స్నాచర్స్ కానీ. మన ఒక డిటెక్షన్ టీమ్ కూడా క్రియేషన్ చేయడం జరిగింది. So we are trying to catch them and further action కూడా we will take.